Yanam శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణ పనుల్ని మరింత వేగవంతం చేయడం జరుగుతోందని Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao అన్నారు. ఈ మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం నుండి వచ్చిన ఇంజనీరింగ్ అధికారులతో కలిసి అన్నయ్య పునర్నిర్మాణ పనుల్ని పరిశీలించిన అనంతరం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా మొదటి విడతలో జరుగుతున్న పనులపై సమీక్షించి ఇప్పటివరకు ఎంతవరకు నిర్మాణం జరిగింది, ఇంకా ఎంత మేర పనులు చేపట్టాలని అనే అంశాలపై చర్చించారు. అదేవిధంగా రెండో విడతకు సంబంధించి చేపట్టాల్సిన కార్యాచరణపై టీటీడీ ఇంజనీరింగ్ అధికారుల బృందం యానం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణ కమిటీ ప్రతినిధులు, ఆలయ అర్చకులు చర్చించారు. తిరుమల తిరుపతి దేవస్థానం నుండి వచ్చిన S E Jagadishwar Reddy, E E Surendranath, స్థపతి కృష్ణారావు, ఎలక్ట్రికల్ ఈఈ రవిశంకర్ రెడ్డిలు ఆలయ నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనను కమిటీ ప్రతినిధులకు వివరించారు. అనంతరం కార్యక్రమంలో ఢిల్లీ ప్రతినిధి Malladi Krishna Rao, టీటీడీ ఎస్సీ జగదీశ్వర్ రెడ్డి రెడ్డిలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కండవల్లి రామకృష్ణ, పునర్నిర్మాణ కమిటీ ప్రతినిధులు కాపకంటి ఉమాశంకర్, మంచాల సత్యసాయి కుమార్, గుత్తుల గోవింద జయరామారావు, ఆలయ అర్చకులు తదితర సభ్యులు పాల్గొన్నారు.
మీరు చేసిన డబ్బు, మీరు ఖర్చు పెట్టిన డబ్బు అలాంటి దేవాలయం చెప్పండి. ఆ- ఆ విధంగానే ఇప్పుడు మాకు మీ దగ్గర నుంచి మాకు ఏంటంటే, మీరు అలా కదండి, మన ముంబైలో గుడి స్టార్ట్ అయిపోయింది, అది స్టార్ట్ అయిపోయింది, మేము అసలు చేయలేము అంటే
చేయలేమని మేము ఎప్పుడు చెప్పండి సార్.
చాలా టైం పడుతుందండి, మనకి ప్రయారిటీ చాలా ఉన్నాయి.
మీరే చేయడానికి
మీ బోర్డులో మేము అడిగినప్పుడు మీకు చెప్తుంటే ఉంటాయి కదా,
మాకు వన్స్ శాంక్షన్ ఇస్తే మాకు మేము చేయడానికి రెడీగా ఉన్నాం.
అక్కడ ఉన్న ఎమ్మెల్యేస్, ఎంపీ ఎంపీస్ కానీ వాళ్ళు కానీ మీకు అక్కడ మీ ఇస్తుంటే బోర్డులో అడిగినప్పుడు అది ఎందుకు మొదలెట్టలేదు, ఇది ఎందుకు మొదలెట్టలేదు, మన దేవుడు. మీరు అలా కదండి, మన ముంబైలో గుడి స్టార్ట్ అయిపోయింది, అది స్టార్ట్ అయిపోయింది, మేము అసలు చేయలేము అంటే
చేయలేమని మేము ఎప్పుడు చెప్పండి సార్.
చాలా టైం పడుతుందండి, మనకి ప్రయారిటీ చాలా ఉన్నాయి.
మీరే చేయడానికి
మీ బోర్డులో మేము అడిగినప్పుడు మీకు చెప్తుంటే ఉంటాయి కదా,
మాకు వన్స్ శాంక్షన్ ఇస్తే మాకు మేము చేయడానికి రెడీగా ఉన్నాం.
అక్కడ ఉన్న ఎమ్మెల్యేస్, ఎంపీ ఎంపీస్ కానీ వాళ్ళు కానీ మీకు అక్కడ మీ ఇస్తుంటే బోర్డులో అడిగినప్పుడు అది ఎందుకు మొదలెట్టలేదు, ఇది ఎందుకు మొదలెట్టలేదు, మన దేవుడు. మనం లాస్ట్ దాంట్లో దగ్గర దగ్గర more than three thousand temple renovation పదిహేను లక్షల రూపాయలు ఇవ్వడం అంటే అంత ఆషామాషి కాదు. కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేప్పటికి పదమూడు వందల టెంపుల్లే దగ్గరికి వచ్చాయి. ఎందుకంటే దానికి అప్పుడు కూడా నేను చెప్పాను, నేను మన తిరుపతి దేవస్థానం ద్వారా పెట్టకండి, దేవస్థానం కాకుండా మన గుడికి వచ్చిన ఆ డిజైనే మళ్ళీ మధ్యలో వస్తుంది. అదండి వీరండి దానికి సంబంధించింది. వీరిది అక్కడ ట్రై చేయించి ఇక్కడ పట్టుకొచ్చాను నేను పాండిచేరి నుంచి. ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ పాండిచేరిలో తయారైపోయి మనకు టెంపుల్కి ఎలా పట్టుకొచ్చారో వచ్చి కాంపౌండ్ వాళ్ళు మేము అక్కడ ఫౌండేషన్ కాంపౌండ్ వాళ్ళు కట్టేసిన వెంటనే వాళ్ళు వచ్చి ఫిక్స్ చేస్తారు, ఫిక్స్ చేసుకెళ్తారు.
అది ప్రతి బొమ్మ కూడా రాత్రి బాగా కంపెనీలో.
మీరు అలా కదండి, మన ముంబైలో గుడి స్టార్ట్ అయిపోయింది, అది స్టార్ట్ అయిపోయింది, మేము అసలు చేయలేము అంటే.
చేయమని మేము ఎప్పుడు చెప్పం సార్. చేయమని కూడా చేస్తాం.
ఇంకా చాలా టైం పడుతుందండి, మనకి ప్రయారిటీ చాలా ఉన్నాయి. మీ బోర్డులో మేము అడిగినప్పుడు మీకు చెప్తుంటే ఉంటాయి కదా.
మాకు వన్స్ శాంక్షన్ వస్తే మాకు ఏం ఇబ్బంది లేదు, మేము చేయడానికి రెడీగా ఉన్నాం.
అక్కడ ఉన్న ఎమ్మెల్యేస్, ఎంపీ ఎంపీస్ కానీ వాళ్ళు కానీ మీకు అక్కడ మీ ఇస్తుంటే బోర్డులో అడిగినప్పుడు అది ఎందుకు మొదలెట్టలేదు, ఇది ఎందుకు మొదలెట్టలేదు, మన దేవుడు చేయవలసింది ఉంది. దానికి తిరుపతి దేవస్థానం నుంచి సెకండ్ ఫేజ్ ఎంతైతే మా వారి దగ్గర నుంచి తీసుకోగలుగుతాం, మిగతా నేను ఇమీడియట్గా డిపాజిట్ చేయాలన్నది నా ఉద్దేశం. మీ మీటింగ్ అయిపోయినా ఒక ఐదారు రోజుల్లోనే మళ్ళీ నేను తిరుపతికి వచ్చి ఈఓ గారితో మీటింగ్. ఈరోజు మన యానం మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్స్ట్రక్షన్ నిమిత్తం నేను తిరుపతికి సంబంధించిన బోర్డుకి సంబంధించిన ఈఓ గారికి పోవడం జరిగింది. వారు ఈరోజు ఎస్సీ గారిని, అలాగే డిఈ గారిని, అలాగే దానికి సంబంధించిన ఎలక్ట్రికల్ సంబంధించిన డిఈ గారు, ఇంకా మిగిలిన అది సభతి గారు, మిగిలిన అధికారులందరూ కూడా తోటి పాటు ఎలక్ట్రికల్ సంబంధించిన కాంట్రాక్టర్ని, అలాగే ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తున్న కాంట్రాక్టర్ని అందరితోటి ఫస్ట్ ఫేజ్లో మనం ఫౌండేషన్ కాకుండా ఐదు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలు మనం డిపాజిట్ చేస్తున్నాం. దాంట్లో మూడు కోట్ల రూపాయలు తిరుపతి దేవస్థానం డబ్బులే ఇచ్చున్నారు. దానికి ఫౌండేషన్కి కానీ ఇంకా ఎక్స్ట్రా ఎంత అయింది, ఎక్కడెక్కడ కాంక్రీట్ వర్క్స్ ఉంటే ఆ వర్కుల్ని మనం స్టోన్ వర్క్తో కన్వర్ట్ చేయడానికి ఎక్స్ట్రా ఎంత కట్టాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు డీటెయిల్గా డిస్కస్ చేసుకోవడం. అలాగే రెండో ఫేజ్లో ఈ ఫౌండేషన్ తోటి ఏడు కోట్ల రూపాయల పని కాకుండా ఇంకా పనుల విషయంలో మనం టెంపుల్లో స్వామివారి కళ్యాణం మండపం చెయ్యాలి. అలాగే ఫ్లోర్లో చూసినట్టయితే పాత గుడి ఎక్కడ ఉందో అక్కడికే ఫ్లోరింగ్ ఉంది. మిగతా ఫ్లోరింగ్కి ఈ ఆరు వందల అరవై నాలుగు మీటర్లు స్థలం ఇప్పుడు మనం ఈ సైడ్ ఈ పక్కన పెంచుకున్నాం కాబట్టి దాంట్లో ఫ్లోరింగ్కి రెండో ఫేజ్లో రావాలి. అలాగే మూడవది చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, కాంపౌండ్ వాల్తోటి పాటుగా స్టోన్ తోటి శిల్పాలు చెక్కే ఆ వరకు రెండో ఫేజ్లో వస్తుంది. దీనికి గుడికి ఎదుర్కొంటున్న మండపం, దానికి పక్కనే ఉన్న వాహనశాల, ఈ పనులన్నీ కూడా లైటింగ్ కానీ ఇవన్నీ కూడా సెకండ్ ఫేజ్లో వస్తాయి. దానికి రఫ్ ఎస్టిమేట్స్ అన్నీ కూడా తయారు చేసుకున్నాం. ఇంకొక వన్ వీక్ లోపులోనే డీటెయిల్ ఎస్టిమేట్స్తో మరలా నేను తిరుపతి సంబంధించి తిరుపతి బోర్డుకి సంబంధించిన ఈఓ గారిని అలాగే జేఈఓ గారిని అందరినీ కూడా కలిసి సెకండ్ ఫేజ్లో మరలా మీ సహాయాన్ని అందించమని, మీ సమక్షంలోనే సెకండ్ ఫేజ్ వర్క్లు కూడా మీరు కంప్లీట్ చేయమని చెప్పేసి కోరడానికి ఈరోజు ముందుగా ఫస్ట్ ఫేజ్లో ఎంతెంత పనులు అవ్వాయి, ఇంకా ఎంత మనం పే చేయవలసి ఉంటుంది, ఎప్పటికి పని కంప్లీట్ అవుతుంది అన్న దాని మీద దేవస్థానానికి సంబంధించిన అధికారులతోటి అందరితోటి అలాగే కన్స్ట్రక్షన్ కమిటీకి సంబంధించిన మెంబర్స్ అందరూ కూడా మేము డిస్కస్ చేసుకుని ఈరోజు వారి సూచనలు సలహాల ప్రకారంగా, మా రిక్వెస్ట్ ప్రకారంగా వారం రోజుల లోపులోనే మేము తిరుపతి వెళ్ళి వారిని కలిసి రాబోయే బోర్డ్ మీటింగ్, మార్చిలో జరిగే బోర్డ్ మీటింగ్కి యానం ఎజెండాని సెకండ్ ఫేజ్ కూడా తీసుకెళ్లాలని Andhra Pradesh ప్రభుత్వాన్ని, బోర్డుని కూడా కోరదలుచుకున్నాం. మన కమిటీ యానం ప్రజల తరపున, అలాగే ఈ కన్స్ట్రక్షన్ కమిటీ తరపున కూడా ఈవేళ ఇక్కడికి విచ్చేసిన ఈ అధికారులకి, అలాగే పాండిచేరి నుంచి కాంపౌండ్ వాల్ వర్క్, స్టోన్ వర్క్ చేసే వారికి అందరినీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రజలు, యానం ప్రజలు గుడి మనం అనేకమైన సంవత్సరాలుగా తలపెట్టినా కానీ, అనేకమైన ఇబ్బందులు వచ్చినా కానీ, ఫైనల్గా మన ఊరు, మన ఈ పరిసర ప్రాంతాల్లో వెంకటేశ్వర స్వామికి ఉన్న ప్రత్యేకతని మరలా కొన్ని వందల సంవత్సరాల వరకు కూడా ఈ గుడి నిర్మాణం విషయంలో కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చెయ్యాలన్న తపనతోటి నేను కానీ, నాతోటి ఈ కన్స్ట్రక్షన్ కమిటీలో ఉన్నవారు, అలాగే అధికారులు వారందరూ కూడా ఆ విధంగా అంటున్నాం. మన ముఖ్యమంత్రి రీసెంట్గా జనవరి ఆరో తారీఖున వచ్చినప్పుడు ముందుగా వారి దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే వారు కూడా దీన్ని అంతా కూడా చూపించాం. చూపించిన తర్వాత చిన్న చిన్న మార్పులు అవి చెప్పుకున్నారు. ఆ మార్పులన్నీ కూడా సరి చేసుకుని వారికి కూడా వారి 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 బ్లెస్సింగ్స్ తోటి కూడా వెంకటేశ్వర స్వామి గుడిని రెండో ఫేసు ఇది కంప్లీట్ చేసి రెండోది కూడా త్వరలోనే దాతల సహాయంతో కంప్లీట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. కాబట్టి యానం ప్రజలు, భక్తులు, అలాగే మన ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అవ్వచ్చు, ఇంకా ఇతర జిల్లాలకు సంబంధించిన వారు కూడా యానం గుడితోటి, యానం ఈ భక్తి మార్గంలో చాలామంది ఇక్కడికి ఈ టెంపుల్కి వస్తూ ఉంటారు. వారందరూ.